Siddipet జిల్లా అర్బన్ మండలం మిట్టపల్లి గ్రామం మీదుగా చేపడుతున్న 4 లైన్ రోడ్డు నిర్మాణ పనులను పాత మార్క్ ప్రకారం 100 ఫీట్ల వెడల్పులోనే నిర్మాణం చేయాలని గ్రామానికి చెందిన పలువురు బాధితులు మిట్టపల్లి రైతు వేదిక వద్ద నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా ఉప సర్పంచ్ సంతోష్ స్థానిక నాయకులతో కలిసి బాధితులు మాట్లాడారు. గతంలో రోడ్డు వెడల్పు 100 ఫీట్లు ఉంటుందని మార్కింగ్ చేసిన అధికారులు ఇప్పుడు 150 ఫీట్ల వెడల్పు ఉంటుందని మళ్లీ మార్కింగ్ చేంజ్ చేస్తున్నారని బాధితులు వాపోయారు. అప్పట్లో అధికారులు ఇచ్చిన 100 ఫీట్ల వెడల్పు మార్కింగ్ ఆదేశాల మేరకే ఇళ్ల నిర్మాణం చేపట్టామని, సుమారు 35 నుండి 40 వరకు ఇండ్లు అక్కడ నిర్మాణం చేసుకున్నామని తెలిపారు. ప్రస్తుతానికి 150 ఫీట్ల రోడ్డు నిర్మాణం చేపడితే నిర్మించుకున్న ఇళ్లతో పాటు ఖాళీగా ఉన్న ప్లాట్స్ కూడా పూర్తిగా నష్టపోతామన్నారు. పాత మార్కింగ్ ప్రకారం 100 ఫీట్లకే రోడ్డు నిర్మాణం చేపట్టాలని, బ్రిడ్జి నిర్మాణాన్ని కూడా 600 మీటర్లు కాకుండా 300 మీటర్ల వరకు కుదించాలని డిమాండ్ చేశారు. గతంలో రైల్వే లైన్ నిర్మాణం కోసం భూములు పోగొట్టుకుని అందులో వచ్చిన డబ్బులతో ఇక్కడ ప్లాట్స్ కొనుగోలు చేసి ఇంటిని నిర్మించుకున్నామన్నారు. ఇప్పుడు అవి కూడా మళ్లీ పోతే తమకు ఆత్మహత్య శరణం అవుతుందని బాధితులు బోరున విలపించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ అధికారులు స్పందించి తమకు న్యాయం జరిగేలా రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాలని కోరారు.
రాష్ట్ర ప్రభుత్వానికి మా మిట్టపల్లి గ్రామ ప్రజల తరపున విజ్ఞప్తి చేసి చెప్తున్నాను. మాకు గ్రామస్తులకు వచ్చిన విషయం ఏందనగా, ఈ 100 ఫీట్ల రోడ్డు సర్వేలో ఇంతకుముందు 100 ఫీట్ల రోడ్డు సర్వే చేసిరు. దానికి మించి అదనంగా కేంద్ర ప్రభుత్వాలు 150 ఫీట్లకు పెంచుతామని మాకు నోటీసు బోర్డులు ఇవ్వకుండానే ఎంక్వైరీకి వచ్చి కొలతలు పెడుతున్నారు. దానికి మేము నిరసనగా వ్యతిరేకిస్తూ మా గ్రామస్తులందరము రోడ్డు మీద బైఠాయించినాము. ఇందుకు కారణంగా దానికి మాకు తగినట్టు న్యాయం జరగకపోతే కేంద్రానికి కూడా రావడానికి సిద్ధంగా ఉన్నాము. దీనికి ఎట్టి పరిస్థితుల బ్రిడ్జి కూడా లేవలు పొడవు కూడా తగ్గించి ఆ బ్రిడ్జి కూడా పిల్లర్ల సహాయంతో వేస్తే 100 ఫీట్ల లోపు కంప్లీట్ చేస్తే మేము దానికి అంగీకారంగా ఒప్పుకుంటామని తెలియజేస్తున్నాం. లేదు 100 ఫీట్ల రోడ్డునే కంప్లీట్గా బ్రిడ్జి నిర్మించగలరని కోరుతున్నాము.